శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కామూరి రమణారెడ్డి గారు, కొమరోలు గ్రామం, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా అండ్ కమాండ్ పామూరి రమణారెడ్డి గారు, కొమరోలు గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా వారి కంబైన్ జత పోటీలు కొనసాగుతున్నవి. మొదటి రౌండ్ అనగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం అండ్ కంబైన్ పామూరుపల్లి రమణారెడ్డి గారు, కొమరోలు గ్రామం, కొమరోలు మండలం.
అందరు సపోర్ట్ గా చేసేది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకంజలు కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి, పామూరుపల్లి అండ్ కంబైన్ పామూరుపల్లి రమణారెడ్డి గారు. అబ్బో, డ్యాన్స్ చిన్నది కాదు, ఈ డ్యాన్స్ అయితే కరకలు పడతాయి కాళ్ళల్లో, అది చూసుకొని.
మాకేముంది,
మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. అలా ఏమన్నా తొనగూడ గ్రౌండ్ అంటే ముసలిళ్ళు కూడా చెక్కొచ్చింది, అంత ఉసిరి ఎగురుతుంది ఆయన. మొదటి బహుమతి శ్రీ తలగొండ రంగారెడ్డి కుమారుడు సాయిరెడ్డి గారు వీరభద్రప్ప గారి చేతుల మీదుగా ముప్పై వేల నూట పదహారు రూపాయలు. రెండో బహుమతి ఇరవై ఐదు వేల నూట పది రూపాయలు వారా రాజా కుమారుడు వెంకటేశ్వర గారి చేతుల మీదుగా. లైన్ పోతే క్రాస్ కావాలి.
ఇదే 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 దిగోదు బా.
నాలుగో రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా అండ్ కంబైన్ పామూరుపల్లి రమణారెడ్డి గారు, కొమరోలు గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా వారి కంబైన్ పోటీలు కొనసాగుతున్నవి. మూడవ బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు పెండ్యాల రంగయ్య వారి కుమారుడు పెండ్యాల రాజేష్ నాలుగో బహుమతిగా పదహైదు వేల నూట పదహారు రూపాయలు లాకా పెద్ద పోల్రాజు చేమలపల్లి వారి చేతుల మీదుగా. ఐదో బహుమతి సారీ ఐదో రౌండ్ మూడు పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఐదో బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు పాప రంగారెడ్డి కుమారుడు పాప లక్ష్మీ రంగారెడ్డి. ఆరో బహుమతిగా షేక్ నాగూర్ బాషా సన్న హుసేన్ సాహెబ్ గారు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. ఆహా, బాటలే గమనించాలా, లైన్ టచ్ అయితే జనరేటర్ కట్టు పవర్ పవర్ అవుట్ అంతే. ఆరవ రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నది. ఏడవ బహుమతి ఆరు వేల నూట పదహారు రూపాయలు ఆసం రామచంద్రారెడ్డి గారు. ఎనిమిదో బహుమతి నాలుగు వేల నూట పదహారు రూపాయలు దుగ్గి అక్కిరెడ్డి సన్నా వెంకటేశ్వర రెడ్డి వారి చేతుల మీదుగా ఏడో తరగతి రెండు పళ్ళ విభాగానికి బహుమతి దాతలు ఇచ్చేస్తున్నారు. వీరి చేతుల మీదుగా ప్రదర్శన అనంతరం బహుమతుల ప్రదానోత్సవం జరుగుతుంది. లైన్ పూర్తిగా టచ్ కావాలా?
లోపల మాట్లాడతా అంతే మళ్ళా కాదు బా, నేను మాట చెప్పే గుర్తు
ఏడవ రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఆహా ఆహా పోరాట చేయాల మరి, అవకాశం జారిపోతే రాదు రమణారెడ్డి. మొదటి బహుమతి ముప్పై వేలు నూట పదహారు రూపాయలు. ఆహా,
ఎట్లా మా పెద్దయ్య కొట్టేది ఐసు బండి ఎత్తి పెట్టామంటే
ఎనిమిదవ రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. గోపు రమణారెడ్డి, పామూర్పల్లి పామూర్పల్లి రమణారెడ్డి కొమరోలు గ్రామం వారి కంబైన్ పోటీలు కొనసాగుతున్నవి.
తొమ్మిదవ రౌండ్గా రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నది. అనగా అరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. గోపు రమణారెడ్డి, పామురుపల్లి రమణారెడ్డి వారి కంబైన్ జత పోటీలు కొనసాగుతున్నవి. బాటల్ని గమనించాలి. లైన్ టచ్ అయితే మీ జత కొలతలు అక్కడి వరకు తీసుకుని వెళ్తుంది. పదో రౌండ్లుగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఒక అడుగులు లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. ప్లస్ ప్రైజ్ మాత్రమే.
కత్తి కత్తి
సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే.
ఎప్షన్ చేయ ఫస్ట్.
పదకొండవ రౌండ్గా రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఈ రౌండ్ లో ముప్పై ఒక్క అడుగులు అయితే మొదటి స్థానం కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. అబ్బా దీపావళి, మీకు సమయం ఒక నిమిషం మాత్రమే. పన్నెండో రౌండ్లుగా మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని పదమూడో రౌండ్ లో కొనసాగుతున్నవి. నలభై సెకండ్లు.
పదమూడు కొడతలే.
డ్యాన్స్ రాసి పైన డబ్బులు కట్టించారు. విదేశ్ గారు డబ్బులు తిరగాలి.